శ్రీయుత గౌరవనీయ ముఖ్యమంత్రి అనుముల revanth reddy గారికి మరియు పెద్దలు శ్రీయుత పూజ్యులు గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మిగతా పై అధికారులందరికీ చెప్పడం జరిగింది. రైతు ఆరుగాలం పంట పండించి రాత్రింబవలు భార్యా పిల్లలు అందరూ కష్టపడి పండించిన ఈ రైతు ఈ వరి గింజలు ఒకవైపు అకాల వర్షాలకు తోడు రైతుకి ఇక్కడ ఎటువంటి సరైన సౌకర్యాలు లేవు, కనీస సౌకర్యాలు. రైతు దాని మీద కాపాడుకోవడానికి తాటిపత్రులు కావచ్చు, కాదు గండి బ్యాగులు కావచ్చు, తూకం వేసే అధికారుల కాంటలు కావచ్చు, అంటే ఒక్కటి కూడా సరైన సౌకర్యంగా లేదు. రైతుకు ముందు తాటిపత్తర్లు లేదు, తర్వాత గండి బ్యాగులు లేవు, తర్వాత కాంటలు లేవు, కాంటలు వేస్తేనేమో లారీలు లేవు. ఇవన్నీ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా, ఓకే, జరగాల్సిన నష్టం జరిగిపోయింది, మీరు సరైన టైంలో రాజకీయాలు పక్కన పెట్టి, రాజకీయాలు వస్తుంటే పోతుంటే, కానీ రైతు కన్నీరు మంచిది కాదు. రాజకీయ పార్టీలు ఏదైనా, అది బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, వ్యక్తిగత రాజకీయాలు అవి రాజకీయాలు తర్వాత చేసుకుందాం. కానీ రైతు ఈ రోజు కూడా చూడండి, ఆకాశం అంతా మేఘావృత్తమై ఉన్నది, రైతులందరు కన్నీళ్లు, రైతు కన్నీరు ఈ తెలంగాణకు మంచిది కాదు. ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, వ్యవసాయ శాఖ మంత్రికి చెప్తున్నాను, అండ్ ఆఫీసర్లకు చెప్తున్నాను, దయచేసి మనమందరం ఈ రైతుల పన్నులతోని వాళ్ళు పండించిన పంటతోని మనం బతుకుతున్నాము. రైతు లేనిదే మనం లేము, రైతు పండించింది మన అన్నం కూడా తినలేము. కాబట్టి కనీస మానవత దృక్పథంతో రాజకీయాలు పక్కన పెట్టి ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఏదైతే ఈ మొలకెత్తిన గింజలు ఉన్నదో మీరు సరైన సమయంలో తూకం వేయక, ట్రాన్స్పోర్ట్ చేయక, వాళ్ళకు వసతులు ఇవ్వక ఇవన్నీ చేశారో దానికి నష్టము, దానికి ప్రతిరూపం ఇది మొలకెత్తిన గింజలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ అధినేత అయిన అనుముల revanth reddy గారి ప్రత్యేక ప్రార్థన మరియు ముఖ్యులు సీనియర్ నాయకులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, దయచేసి నల్గొండ మంత్రులకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి దయచేసి మాది కూడా నల్గొండలాగా అనుకోండి, నిజామాబాద్ కూడా మాది కూడా ఖమ్మం అనుకోండి, మాది కూడా మహబూబ్ నగర్ అనుకోండి. మీకు చేతులెత్తి జోడిస్తున్నాను. రాజకీయాలు ఉంటే మమ్మల్ని మీద కక్ష తీర్చుకోండి, కానీ రైతుల మీద కక్ష తీర్చుకోకండి.